సరే, మీది గురించి ఒకసారి మాట్లాడదాం. మీరు ఇంటి పేరు త్రిపురనేని కదా. త్రిపురనేని రామస్వామి చౌదరి గారు మీకు ఏమైనా
అవునండి, మా తాతగారు వరుస అవుతారు. మా తాతగారు ఆయన కజిన్స్ అండి.
కజిన్సా? మీ తర్వా తర్వాత మీ మీద వారి ఇన్ఫ్లుయెన్స్ ఉందా?
చాలా ఉందండి.
ఎట్లా ఉంది?
ఎలా ఉందంటే, నేను చిన్నప్పుడు చదువుకుంటూ ఉన్నప్పుడు పంతొమ్మిది వందల నలభై రెండులో, అప్పుడు నాకు పదకొండేళ్ళు ఏమండి, గుడివాడలో ఆయనకి గజారోహణం జరిగింది, పెద్ద సన్మానం జరిగిందనమాట అండి. ఆయన తన సొంత గ్రామం అంగళూరు వచ్చి త్రిపురనేని పిల్లలందరూ కూడా పోగు చేసి, మనమంతా కూడాను బ్రాహ్మణులు అవ్వాలి. బ్రాహ్మణుడు అంటే బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు, జ్ఞానం అద్భుతమైన జ్ఞానం సంపాదించుకునేవాడు, జ్ఞానం చదువుకోండి, బాగా చదువుకోండి. బాగా అయిన తర్వాత ఈ జ్ఞానాన్ని సం సంపాదించుకున్న తర్వాత మనం చౌదరి అని కాకుండా సత్శాస్త్రి అని పేరు పెట్టుకుందాం అన్నాడు. సత్శాస్త్రి, నిజమైన శాస్త్రి. మా ఊళ్ళు పెట్టుకున్నారు కొంత, దుగ్గిరాల రాఘవచంద్ర సత్శాస్త్రి అని పేరు పెట్టుకున్నారు అనమాట అండి. ఆ విధంగా మార్చుకున్నారనమాట అండి. అప్పుడు నాకు అంటే ఓహో, intellect is has got so much value అని నా చిన్నప్పుడు నాకు ఇక్కడ పడింది అనమాట అండి.
అవును,
రామస్వామి చౌదరి గారు కన్నా ఆయనకి బ్రిటిష్ వాళ్ళు జస్టిస్ పార్టీకి, అంటే ఇది అబ్రాహ్మణం, బ్రాహ్మ బ్రాహ్మణేతరుల యొక్క పార్టీ జస్టిస్ పార్టీ, బ్రాహ్మణ మీద యుద్ధం చేయించారు. అందుకని అప్పటి నుంచి కూడా యుద్ధం జరుగుతుంది అక్కడ అండి. ఈ పరాకాష్ఠ చేరుకున్నప్పుడు రామస్వామి చౌదరి గారు జస్టిస్ పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసేసి ఉప్పు సత్యాగ్రహం జరుగుతుంటే వీరుడెవ్వడు తెలుపుడి, వీరగంధము తెచ్చినారము, వీరుడెవ్వడు తెలుపుడు, పూసిపోతూ మెడనోవైతే పూలదండలు అంటూ రాసుకుంటూ వచ్చి ఈ మూమెంట్లోకి వచ్చేసారనమాట అండి.
వీరులెవరో చెప్పుడి.
అంటే ఆయన రేషనలిజం, ఈ పురాణాలు ఎలా వచ్చినాయని, ఎందుకంటే if you have to assault something which is not just అనమాట అండి, you have to go to the extreme. But ఎక్స్ట్రీమ్కి వెళితే అందులో మొత్తం పిచ్చి వస్తుంది అనమాట అండి. So his son Gopichand, I reckon him as superior to his father. నేను నా లయ లయోలా కాలేజ్ చెన్నైలో చదువుకున్నప్పుడు రోజు ప్రతి ఫ్రైడే ఈవినింగ్ నడుచుకుంటూ వెళ్ళేవాడిని ఆయన్ని వ్యాసారావు స్ట్రీట్ గోపిచంద్ గారింటికి. గోపిచంద్ గారు ఉన్నప్పుడు కమ్యూనిస్టు, దాని తర్వాత అన్నీ వచ్చే చివరికి అరవిందో అయ్యాడు కదా. ఆ గోపిచంద్ గారి యొక్క తాత్విక ప్రస్థానం ఒక ఆర్టికల్ రాశారనమాట అండి. ఆయన ఒక చిన్న పుస్తకం రాస్తూ ఏం చెప్పాడంటే, అంకితం ఎందుకు అని నేర్పిన తండ్రికి అంకితం అన్నాడు. ఎందుకు అని నేర్పిన తండ్రికి అంకితం అన్నాడు. ఆయన జీవితాంతం కూడా ఎందుకు ఎందుకు అంటూ నాస్తికుడి నుంచి ఆస్తికుడు అయ్యి, ఇది అయ్యి, రాయిస్ట్ అయ్యి, కమ్యూనిస్ట్ అయ్యి, ప్రీస్ట్ అయ్యి, చివరికి అరవిందో ఇష్ట అయ్యాడు అనమాట అండి. అది గొప్పతనం. That's what I hold. నాకు కూడా అంతే అనమాట అండి. రామస్వామి చౌదరి గారిని ఎంతవరకు అంటే నువ్వు నాటకాలు కూడా చేశారన్నమాట. కురుక్షేత్ర సంగ్రామం అన్నీ ఏం చేశాడు కదా, పాండవుల దగ్గర న్యాయం అను వీళ్ళ న్యాయం కాదని చెప్పాడు అనమాట అండి. అటువంటి అన్నీ రాశాడు. It it brought lot of lot of చైతన్యం ఇన్ the Kamma community.
ఆ కృష్ణా గుంటూరు జిల్లాల్లో, ఖమ్మంలో, ఈ మూడు జిల్లాల్లో అనమాట ఆయన ప్రభావం చాలా ఎక్కువ. అందరూ చదువుకోవడం మొదలుపెట్టారు, అందరూ విమర్శించడం మొదలుపెట్టారు, కమ్యూనిస్టులు అయిపోయారు.
Very good. Chowdary గారు, నేను నలభై నాలుగేళ్లుగా చూస్తున్నా సమాజాన్ని. మీరు విదేశ సంచార నిగమ్ లిమిటెడ్కి మీరు చైర్మన్ కమ్ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. తర్వాత టీసీఎస్లో సలహాదారుగా ఉన్నారు.
ఇప్పుడు ఇప్పుడు కూడా
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మీరు IT సలహాదారుగా ఉన్నారు. ఇలా ఉండేటప్పుడు మిమ్మల్ని ఒక టెక్నికల్ పర్సన్ అనే అనుకున్నాం మేము. మామూలుగా హిందుత్వం గురించి ఎప్పుడో ఎనభైలో డెబ్భై ఎనిమిది దశకాల్లో చివరిలో మాట్లాడేటప్పుడు మీకు హిందుత్వ భావాలు ఉన్నాయన్న సంగతి మాకు తెలియలా. తర్వాత మీరు అద్భుతంగా ఒక హిందూ ధర్మవీరులాగా విజృంభించారు కదా, మీకు అసలు ఎప్పుడు దీ దీని మీద ప్రగాఢమైన విశ్వాసం కలిగిందండి?
ముందు కమ్యూనిజం నుంచి ఎప్పుడు బయటకు వచ్చామంటే, అవునండి, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో క్రుశ్చేవ్, అవునవునవును, I was elected as a communist to government college union, college of engineering గిండిలో తెలుగు వాళ్ళు ఇరవై శాతం మాత్రమే.
ఎవరు మీరా? కమ్యూనిస్టా మీరు?
ఏమండి, అక్కడ ఇరవై శాతం మాత్రమే ఎప్పుడు కూడా ఈ తెలుగువాడు ప్రెసిడెంట్ అవలా.
ఆహో,
నేను కమ్యూనిస్ట్గా నుంచుని గెలిచానమాట అండి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ గిండిలో కమ్ స్టూడెంట్ యూనియన్లో ఒక మాట్లాడుతూ ఉన్నప్పుడు కొరియా యుద్ధం జరిగేది అనమాట అండి.
ఎక్కడ ఏ ఏం చదువుతున్నారు? ఓహో.
కొరియాని గురించి, కమ్యూనిస్టుల గురించి, చైనా గురించి అన్నీ మాట్లాడుతుంటే నా వాగ్దాటితో పాటు కమ్యూనిస్టుల యొక్క ఉద్దేశం ఏమిటంటే ఎప్పుడు కూడా వాళ్ళ టాక్టిక్స్ అనమాట అండి, to occupy the commanding heights of the intellectuals. ఎవరైతే గట్టిగా గొప్పగా చదువుతున్నారో బట్టి కమ్యూనిస్ట్ చేయటం అనమాట అన్నట్టు చేశారనమాట అండి. సో మా కాలేజీలో ఉన్నటువంటి వాళ్ళు ఎనభై మంది తమిళస్ వాళ్ళంతా వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇరవై పర్సెంట్ ఉన్న కమ్యూనిస్టు భావం ఉన్నటువంటి తెలుగు వాడిని ప్రెసిడెంట్గా ఎందుకు ఎన్నుకున్నారంటే, he is coming first, he is speaking well, therefore we have elected him అన్నారు. మా ప్రిన్సిపల్ గారు చాలా భయం వేసి ఏం చేస్తాడు ఈ కమ్యూనిస్ట్ వచ్చి అనమాట అండి. చివరికి నైన్టీన్ ఫిఫ్టీ టూ జనవరి సిక్స్న, అది my final year అనమాట అండి, All India Radio invited me to speak about discipline in engineering college, in the colleges అన్నాడు, యూనివర్సిటీ. అందులో వెళ్ళి మాట్లాడి మా ప్రిన్సిపాల్ ఏ విధంగా మా డిసిప్లిన్ మెయింటైన్ చేస్తున్నాడని చెప్తే ఆయన సంతోషించాడు అనమాట. కారణం అందులో లోతులకు వెళ్ళొద్దు అనమాట. ఇప్పటికీ కూడా నేను I establish a foundation for him అని లెక్చర్ చెప్పిస్తున్నాను అనమాట. ఎన్నేళ్ళ తర్వాత చూసుకోండి అనమాట. ఎందుకంటే వేరే విషయం. కమ్యూ అప్పుడు కమ్యూనిస్ట్గా ఉండేవాడిని.
తర్వాత ఇప్పుడు మా
తర్వాత ఆల్ ఇండియా రేడియోలో ఇమీడియట్లీ నేను జాయిన్ అయ్యాను ఇంజనీరింగ్ కాలేజ్ అవగానే నైన్టీన్ ఫిఫ్టీ టూ అక్టోబర్ జూలైలో రిజల్ట్స్ వచ్చినాయి. వెంటనే ఢిల్లీ వెళ్ళి అక్కడ ఆ రోజున ఎంతో ఎక్స్పాన్షన్ జరుగుతుంది కాబట్టి యాంటిసిడెంట్ వెరిఫై చేయకుండా గవర్నమెంట్లో చేరాను. To to get into class one services competitive examination ఉన్నాయి కదా, యూపీఎస్సీ ఎగ్జామినేషన్, ఈ మళ్ళీ వీధి వీధికి అటువంటి లేవు, ట్యూటోరియల్స్ లేవు అనమాట అండి. I came first in fifty three, fifty four, fifty five, but I was not getting appointed. Why? అప్పుడు కమ్యూనిస్టుల మీద చాలా నిఘా ఉండేది గవర్నమెంట్కి అనమాట అండి. Because they Ranadive ముఠా ఇదంతా జరిగేది కదా, నెహ్రూను పడగొట్టాలని ఇవన్నీ జరుగుతూ ఉండటం వలన కమ్యూనిస్ట్ గవర్నమెంట్లో తీసుకోవటల్లా. తీసుకోకపోతే దా యాంటిసిడెంట్ రిపోర్ట్లు ఏమని వచ్చిందనమాట అండి, మద్రాసు నుంచి ఏమో వీడు కమ్యూనిస్ట్ అని వచ్చింది. కృష్ణా జిల్లా నాకు రికార్డు లేదు కదా, నేను అక్కడ చదువుకోలేదు కదా, ఇంటర్ కానీ ఇంజనీరింగ్ కానీ. వాళ్ళు ఏమో ఈయనకి ఏం పొలిటికల్గా ఏం రిఫిలేషన్ ఉన్నారు, they are not appointing me. I pass in nineteen fifty three, fifty four, fifty five మూడు కట్టింగ్లు తీసుకుని either second or first or third అనమాట ముందు వస్తుంటే ఒక రోజున విసిగిపోయి పడ్డాడు గోవింద వల్లభ పంత్ హోమ్ మినిస్టర్, ఆయన ఇంటికి సరాసరి వెళ్ళాను అనమాట అండి. ఆ రోజుల్లో తుపాకులు పిచ్చుకునే వాళ్ళు లేరు. లోపలికి వెళ్తే what brings you here man అన్నాడు. అంటే ఈ న్యూస్ పేపర్ కట్టింగ్ చూపించి సార్, ఇది ఇంత ఒకటి వచ్చాను, నా ఉద్యోగం క్లాస్ వన్ ఉద్యోగం ఏమిటో లేదు అంటే ఎందుకన్నాడు. నేను కమ్యూనిస్ట్ అంటాను, నువ్వు కమ్యూనిస్టువా అన్నాడు. Sir, if you give me the job I will be your most obedient servant. If you don't give me the job I will be your formidable foe in the parliament. పక్కా నవ్వాడండి. మీ ఉద్యోగం ఇస్తాను, నా సర్వెంట్గా ఉంటావు? అవును, నా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సర్వెంట్గా, లాయల్ సర్వెంట్గా ఉంటాను అన్నాను అనమాట. వాడు ఫైల్ తెప్పించేసి ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడు. That's how I enter this అనమాట అండి. మా డిపార్ట్మెంట్లో అందరూ కూడా నన్ను కామ్రేడ్ అని పిలిచేవారు అండి. చివరికి బహుగుణ బాబు my minister, నన్ను కూడా కామ్రేడ్ చౌదరి జనరల్ మేనేజర్స్ మీటింగ్ ఉన్నప్పుడు అనమాట అండి, comrade Chowdary what have you to say అనేవాడు అనమాట అండి. I nineteen sixty దగ్గర నుంచి నాకు ముందేమో Khrushchev twenty eighth party Congress Stalin చేసిన అకృత్యాలని చెప్తా అంటే ఆ పేపర్ అమెరికా వాడు పట్టుకొని చేస్తుంటే వీళ్ళు తప్పు పేపర్, ఇది దొంగ పేపర్ అని ప్రచారం చేస్తుంటే చివరికి నెమ్మదిగా అన్నీ తెలుసుకుని చదువుకున్న తర్వాత this is true, communism is animalism. మీరు పుస్తకాలు చదువుంటారు, యానిమల్ ఫామ్ అని, నైన్టీన్ ఎయిటీ ఫోర్ అని పుస్తకాలు, George Orwell, he was born in India అని రాసిన అనమాట.
ఆర్వెల్.
He was also a communist who became an ex communist అనమాట అండి. He said that the final final war will be fought between communist and ex communist. గొర్రెల గోత్రాలు గొల్లలకి తెలుసు అన్నట్టుగా అనమాట. కమ్యూనిస్ట్ యొక్క గోత్రాలు మాకు బాగా తెలుసు కాబట్టి ఈనాటికి కూడా ఏ కమ్యూనిస్ట్ కూడా నేను టీవీ డిబేట్కి వస్తారు, చౌదరి గారు వస్తున్నారా, చౌదరి గారు వస్తే మేము రామంటారు అనమాట అండి. ఎందుకంటే నీ గోత్రం అంతా చెప్పేసేస్తే మీరు చేసిన పనులు నేను సరే. సో అది ఆ కమ్యూనిజాన్ని ఎందుకు వదిలిపెట్టాను, నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి I started voting for the B J P.
నేను A D after joining as a class one officer in the government, I went to Calcutta. There was a strike of the postal P N T people. I protected my communist fellows. All they were all Bidhan Chandra, B C Roy was chief minister అనమాట అండి. Why is this you protecting అని అంటే, they they are good fellows, they have not done anything, therefore I'm protecting. Arrest చేయడానికి వస్తే చేయడానికి వీల్లేదని చెప్పాను అనమాట. సో దాని తర్వాత నెమ్మదిగా ఇవన్నీ తెలిసి, కమ్యూనిస్టుల యొక్క బండారం తెలిసిన తర్వాత అద్వానీ గారు, నేను నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో అసిస్టెంట్ చీఫ్ ఇంజనీర్గా ఉన్నప్పుడు ఢిల్లీలో విఠల్భాయ్ పటేల్ హౌస్లో, మెంబర్ ఎంపీ హౌస్లో నాకు ఉన్న ఇల్లు ఉండేది. అక్కడ ఆయనకు వచ్చి ఆయన షెడ్డి షెడ్డి వేసుకుని సంచి వేసుకుని ప్రచారానికి వచ్చి ఉండేవాడు అనమాట అండి. My wife was immediately impress immensely అనమాట అండి. నన్ను అక్కడి నుంచి first time I voted for com B J P is nineteen sixty seven Jansangh sixty seven election
Nineteen అంటే జనసంఘి, భారతీయ జనసంఘి.
Jansangh. అప్పటి నుంచి ఎందుకు ఏమైనా తప్పులు ఉన్నాయని కూడా నేను అనుకుంటున్నాను. కానీ this is the least తప్పులు చేసేది ఎవరంటే వీళ్ళేను. అదే కాకుండా రాజకీయం వేరు, ఐడియాలజీ వేరు, కొంత కాంప్రమైజ్ ఉండాల్సి, పవర్ వచ్చే వరకు కూడా ఇవి చేయవలసిన పనులు చేయవలసిందే అనమాట అండి, without losing faith in your ideology. ఇప్పుడు ఈ మధ్యనే వన్ థౌజండ్ పేజెస్ రాశారు మన అద్వానీ గారు, my country my life అని. అద్భుతమైన పుస్తకం ఉంది. నేను అంటున్నాను, this must prescribed as a must read for all the B J P fellows అని.
అవును.
మీరు చదివి ఉంటానేమో, అద్భుతమైన పుస్తకం అనమాట అండి. ఎటువంటి అనాలిసిస్ చేశాడు రథయాత్ర గురించి, మూడు యాత్రలు చేశాడు ఆయన. ఈ కడవాళ్ళు ఎంత ఇంత అండి, వీళ్ళు ఎంత.
సరే చౌదరి గారు, మీరు బిఎస్ఎన్ఎల్కి చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్గా చేశారు, గవర్నమెంట్లో IT సలహాదారుగా ఉన్నారు, మరి పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు, మీకు బోలెడు పుస్తకాలు రాశారు, కావలసిన కీర్తి ప్రతిష్ట, మీరు భారతీయ ప్రజ్ఞ పత్రిక నడుపుతున్నారు, ప్రజ్ఞా భారతికి చైర్మన్గా ఉన్నారు. ఇన్ని ఉన్నా ఇప్పటికీ మీరు ఎప్పుడు చూసినా పుస్తకమే చదువుతుంటారు కదా. ఈ విద్యార్థి నిరంతర విద్యార్థిగా ఉంటున్నారే, దీనికి అసలు మీ మీ పఠనాసక్తి గురించి దీని గురించి చెప్పండి.
రామస్వామి చౌదరి గారు ఒకటి, గోపిచంద్ గారు అంతకన్నా ఎక్కువ, దానికన్నా కూడా ఎక్కువ నిడమర్తి సత్యనారాయణమూర్తి గారని మా class teacher Gudivada high school. అది ఒక అద్భుతమైనటువంటి అనుభవం అనమాట అండి. నేను మా అంగళూరు నుంచి my I was son of a farmer with seven children. I used to walk to Gudivada high school అనమాట అండి. ఏ పరీక్షలు ఉన్నాయో మాకు తెలిసేది కాదనమాట అండి. When the fifth form, sixth form కదా, sixth form is decisive thing అని ఆ రోజుల్లో ఎస్ఎస్ఎల్సి అనేవాళ్ళు అనమాట అండి. ఫిఫ్త్ ఫార్మ్లో వచ్చిన మెడికల్ అందరినీ కూడాను number one A A section in the S S L C, number two B section, దాని తర్వాత ఇట్లా తీసుకొచ్చి ఇట్ట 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 చేసేవారు అనమాట అండి. I was first in the fifth form, so I assign to some section.
Whose lecturer teacher was Nidamarthi Satyanarayanamurthy గారని చక్కని తెల్లని కాజీ పంచె కట్టుకుని పని చేసుకుని చేసుకుని వచ్చేవారు అనమాట. గుడివాడలో ఉన్నటువంటి సన్నాసులంతా ఏం చెప్పారంటే, అంటే పెద్దవాళ్ళ యొక్క కొడుకులు అనమాట అండి, ఒరే నువ్వు ఫస్ట్ వచ్చావురా, నువ్వు తప్పుతావురా, వాడు చెప్పడరా, చదువు చెప్పడరా, ఓ కథలు చెప్తాడురా అన్నారనమాట అండి. ఆ చెప్పుడు మాటలు విని వెంటనే బి శేషాచార్యులు గారిని మా హెడ్ మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఆ సెక్షన్లో ఉండను అన్న. ఎందుకన్నారు? ఎందుకంటే ఆయన చదువు చెప్పడంటండి, ఓ కథలు చెప్తాడంటండి, అలా చెప్తే నేను ఎట్ట పాస్ అవుతానండి అన్నా అనమాట అండి. నిజం నిజమే. అక్కడికి వెళ్ళి ఒక్క మొదటి క్లాస్ ఒక్క ఒక్క క్లాసు విని దాని తర్వాత నా దగ్గరికి వచ్చి నువ్వేం చెప్తే అది చేస్తానన్నాడు. వాళ్ళ యొక్క బుర్ర ఉండేది అనమాట అండి. క్లాసుకు వెళ్ళానండి. క్లాస్ అవ్వగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి శేషాచార్యులు గారు నేను అక్కడే ఉంటాను. బాబు ఎందుకు అక్కడే ఉంటాను అంటా ఉన్నాను. సార్ ఆయన క్లాస్లోకి ఎలా రావాలో, ఎలా కూర్చోవాలో, ఎలా నవ్వాలో, ఎలా దగ్గాలో ఇవన్నీ కథలు చెప్తున్నాడండి, ఈ కథలు చెప్తున్నాడండి, కసుడు ఇదన్నీ ఏం చెప్తున్నాడండి, అయ్యి మాకు కావాల్సింది నాకు. సరే అక్కడే ఉండన్నాడు అనమాట. That's my. నేనేం చెప్తాను అంటే మిమ్మల్ని పొగటం కాదనమాట అండి. ఎంతకాలం అయితే బ్రాహ్మణులు టీచర్లుగా ఉన్నారో అంతవరకు కూడా విద్యార్థులందరూ కూడా నిజంగా విద్యార్థిని విద్యార్థులు అయ్యారండి. వాళ్ళని తీర్చిదిద్దారనమాట అండి. ఎప్పుడైతే ఈ రిజర్వేషన్లు రిజర్వేషన్ అన్ని పెట్టి ప్రతి ప్రతి వాడిని కూడా టీచర్గా చేశారో అప్పటి నుంచి మనం ఈ విద్యా విధానం ధ్వంసం అయిపోయింది.
తమిళనాడులో చూస్తే హిందుత్వాన్ని దెబ్బకొట్టాలి, నిర్మూలించడానికి మేము యాంటీ బ్రాహ్మణిజము అనేది వాళ్ళు ఆ విధంగా తీసుకుంటున్నారు.
కరెక్ట్, అవును అంతే. That's what the Christian mission start them.
అందుకని దీన్ని మనం ఇప్పుడు మనకి కూడా సమాజంలో ఏంటంటే ఒక బ్రాహ్మణ వ్యతిరేకత అనేది పెరిగింది. కానీ చారిత్రకంగా ఈ బ్రాహ్మణ ధర్మము, సనాతన ధర్మాన్ని పరిరక్షించడంలో వీళ్ళ పాత్ర కూడా ఉన్నది కదా. దీన్ని సరే చూడవలసిన అవసరం ఉన్నది కదా. మీరు ఈ ఈ దురుద్దేశపూరితమైన బ్రాహ్మణ ద్వేషాన్ని ఒక సహేతుకమైన కారణాలతో కొంత బ్రాహ్మణ మీద వచ్చిన వ్యతిరేకత, ఈ రెంటి మధ్య తేడా ఎలా చూడాలి?
పాస్టర్ ఊరు ఇంటింటికి వెళ్తున్నాడు, ఏదో చెప్తున్నాడు అనమాట అండి. నేను మా అంగళూరు గురించి చెప్తాను అనమాట అండి. మాకు పో రెండు దేవాలయాలు, శివాలయం రామాలయం ఉండేది. అందులో రెండు పూజారులు బ్రాహ్మణులే అనమాట అండి. వాళ్ళు ఇంటింటికి వచ్చి, మేము కమ్మవాళ్ళం, ఇతరుల చోటు కూడా వెళ్ళి, అమ్మ ఈరోజు తద్దినం పెట్టాలి, ఈరోజు పండుగ చేసుకోవాలి, ఇది చేసుకోవాలి, ఇది కారణం అని చెప్తూ ఉండేవారు అనమాట అండి. ఇప్పుడు ఒక్క బ్రాహ్మణ ఉన్నారు అక్కడ, ఇంటికి వెళ్ళేవాళ్ళు లేరు. ఎందుకంటే వాళ్ళ పరపతి పోయింది, వాళ్ళ గౌరవం పోయింది, వాళ్ళకి వచ్చేటువంటి ఆదాయాలు కూడా పోయినాయి. అన్నీ పోవటం వలన శ్రాద్ధం పెడితే హైదరాబాద్ వెళ్ళి శ్రాద్ధం పెడితే పదివేలు వస్తే, పెళ్లి చేస్తే లక్ష రూపాయలు వస్తాయని వచ్చేసారనమాట అండి. ఆ బొక్కలోకి అంటే ఆ శూన్యంలోకి ఈ క్రిస్టియన్ పాస్టర్ చేరారనమాట. ఇలా చేసి ఈ దేశాన్ని పెంచుతూ ఉన్నారు ఇప్పుడు. అది దానికి కారణం మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం రాజశేఖర రెడ్డి గారు క్రిస్టియన్ కదా, జనార్దన్ రెడ్డి గారు కూడా ప్రచ్ఛన్న క్రిస్టియనే కదా. ఏమండి రేపు త్వరకాడు కూడా ఏమన్నా చీఫ్ మినిస్టర్ అయిపోవచ్చు కదా. వాళ్ళ చేతిలో మన దేవాలయాలు వెళ్ళిపోతే మన సొమ్ములు అవి పెట్టి విద్యాలయాలు ఎందుకు పెట్టలేదు? పెద్ద ఆర్టికల్ రాశాను అనమాట అండి. ఇంత డబ్బు వస్తుంది, ఈ డబ్బు ద్వారా ఇన్ని స్కూళ్ళు పెట్టవచ్చు అని. మా నాథుడు లేడు.
అవును.
దీనికి మహా దుర్మ ఆ మాట అంటే కొంత బాధపడతారేమో. Chandrababu is a criminal in this record regard అనమాట అండి. రెండు వందల కోట్ల రూపాయలు మంచం కింద ఉన్నవాళ్ళు టీటీడీ సభ్యుడిగా చేశారా లేదా? అదే అంటే జయశ్రీ చచ్చిపోయిన జయశ్రీ జయలలిత చెప్పింది కాబట్టి చేశాను అన్నాడు అనమాట అండి. వాళ్ళకి ఇంక చెప్పడానికి వీల్లేదులేండి. Anti Hinduism, pro Christian, pro Islam ఏమేమి పనులు చేశారో ఇరవై ఆరు దేవాలయాలు విజయ విజయవాడలో కృష్ణా పుష్కరాల్లో బద్దలు కొడితే వాటిని తిరిగి నిర్మించమంటే నిర్మించకుండా ఎనభై కోట్ల రూపాయలు ఎనిమిది అంతస్తుల హజ్ హౌస్ కట్టడానికి బోనాలు వేశారంటే అంతకన్నా హిందూ ద్వేషం ఇంకెక్కడైనా ఉందా?
అవును. ఇప్పుడు సరే, అది చంద్రబాబు హయాంలో అలా జరిగింది. ఇప్పుడు ఈ ఐదేళ్లలో జరుగుతున్న ప్రభుత్వం ఎలా ఉందంటారు?
అమ్మమ్మమ్మ, రాక్షస ప్రభుత్వం, టోటల్గా రాక్షస ప్రభుత్వం అనమాట అండి. ఈ మధ్యన తిరిగి మళ్ళీ చదువుతున్నాను, ఇది రామాయణాన్ని తెలుగులో చాలా పుస్తకం అద్భుతంగా రాశారనమాట అండి. చదువుతుంటే ఓహో, ఆ రావణాసురుడు చేసిన పనులే ఈయన ఇక్కడ చేస్తున్నాడని ఉంది. ఆంధ్రప్రదేశంలో జరిగేది. Eighty percent of the homes eighty percent of the homes are receiving on the average forty eight thousand rupees as D B T.
అవును.
ఆందోళన అండి. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? అప్పు చేసి అప్పు చేసి పప్పు కూడా అన్నట్టుగా వచ్చింది అనమాట అండి.
అవును.
ఇది ఎంతనో పోస్ట్ చేస్తూ ఇప్పుడు ఈయనేమంటున్నాడు అనమాట అండి, ఎనిమిది వేలు ఇచ్చిన వాలంటీర్కి పదివేలు ఇస్తానంటున్నాడా? దాని తర్వాత నలభై ఏళ్ళు వచ్చిన బీసీ ఉమెన్కి పె పెన్షన్ ఇస్తాను, నలభై ఏళ్ళకి పిల్లలు పుడతారు ఇంకా, అటువంటి స్త్రీకి పెన్షన్ ఇస్తానని ఏమిటి ఈ వాగ్దానాలు ఏమిటి చెప్పండి అనమాట.
అంతే. సోమరిపోతులు చేయటం కాదు సమాజాన్ని.
అసలు ఇది ఇంకా ఏం చెప్తావు అనమాట అండి. మరి దాంతో అలయన్స్ బీజేపీ వచ్చింది కదా.
అవును.
అయ్యో అంటే ఆపద్ధర్మం గీద్ధర్మం ఏదో అంటున్నారనమాట అండి. దానికి ఏ రకాలైనా సరే కానీ గుడిలో మెల్ల ఏమవుతుందో,
మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీరు అన్నట్టు నిర్ నిర్మోహమాటంగా మీరు చెప్పారు. ఇప్పుడున్న పరిస్థితిలో ఏమిటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పరిస్థితిలో కర్తవ్యం ఏమిటి ప్రజల ముందు?
ఆయన ఓడిపోవాల్సింది, ఈయన గెలవకూడదు. ఎట్లా జరుగుతుంది? కృష్ణుడు అదే అన్నాడు కదా. కృష్ణుడు చివరికి వెళ్ళిపోయి మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తే నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఒక తల్లి జోదు ఆడుతున్న రెండు బిడ్డల్ని చూసిందంట. చూసి వీడు ఓడిపోకూడదు, వీడు గెలవకూడదు అనుకుందంట. ఆ తల్లి యొక్క పరిస్థితి నా పరిస్థితి అలాగే ఉందన్నమాట అండి. వాడు ఓడిపోవాలి, వీడు గెలవకూడదు, అది సంభవం కాదనమాట.
అవును.
నా అంతరంగం ఏం చెప్తుందంటే ఒక బీజేపీ కూడా గెలవడని చెప్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఒక్కడు కూడా గెలవరేమో అనుకుంటున్నాను అనమాట అండి. కమ్మ కులం విషం కక్కుతుంది.
బీజేపీ మీద, మోడీ గారి మీద విషం విషం కక్కుతుంది అనమాట అండి.
అవును అవును.
ఆ విషయాన్ని మింగేసి ఓటేస్తారా?
ఇప్పుడు బీజేపీ ముందున్న పరిస్థితి ఏమిటి? బీజేపీకి సంబంధం
ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టేయండి. ఇక్కడ కూడా తప్పులు చేశారనమాట అండి.
ఎక్కడ? తెలంగాణలో.
తెలంగాణ బీజేపీ ఒక తప్ప కెరటంలాగా పెరిగింది అసెంబ్లీ ఎలక్షన్ల ముందు.
అవును
అప్పుడు కనుక కవితను ఇప్పుడు అరెస్ట్ చేశారు, అప్పుడు చేసి ఉన్నట్టయితే వీళ్ళు గెలిచేవారు.
అవును
ప్రజల్లో చెప్పుకున్నది ఏంటంటే ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చి తప్పించుకున్నారండి,
అవును
ఇప్పుడు చేశారనమాట అండి.
అవును
అది ఏదో అదను చూసి దాడి చేయాలని అంటారు కదండి, జబ్బును చూసి రంగ వేయాలంటారు కదండి.
అవును.
అదను తప్పించ చేస్తే వికటిస్తే ఏమో
ఇప్పుడు తెలంగాణలో బీజేపీ పరిస్థితి ఎట్లా ఉందంటారు?
గెలుస్తుందని అనుకుంటాను, ఎక్కువ సీట్లు వస్తాయని అనుకుంటున్నాను.
ఎక్కువ సీట్లు వస్తాయి కదా.
కానీ ఒక్క విషయం అనమాట అండి, మనం జనరల్గా లోపం ఏమిటంటే లోకల్గా ఉన్నవాళ్ళు ఒక్కడు కూడా మీటింగ్ పెడితే యాభై మంది రారు. వీళ్ళంతా కూడా మోడీ గారును షా గారు వచ్చినప్పుడు పక్కన కూర్చుని నేను లాయర్లే లీడర్లను చెప్పుకుంటున్నారు. వీళ్ళు ఎక్కడో ప్రజల్లో వెళ్ళి చెప్పొద్దా? చెప్తున్నారా?
నాయకులు ఎదగాలి కదా.
లోకల్గా నాకు లీడర్ ఉన్నాడు, నాకు ఏదైనా సమస్య వచ్చిందంటే ఆయన దగ్గరికి వెళ్తే అని చెప్తే ఏంటంటే ఆసరా ఉండొద్దండి.
అవును.
అంతేకాకుండా వాళ్ళిద్దరు వచ్చినప్పుడు పక్కన కూర్చుంటున్నారా? ఇదే రాజకీయం అంటే. సో ఆయన ఎంతమందిని మోస్తాడండి మోడీ గారు షా గారు ఎంతమందిని వస్తారో చూద్దాం అనమాట. అయినా వీళ్ళే గెలవాలని గెలుస్తారని అనుకుంటున్నాను. మొన్న ఈటల గారు మా ఇంటికి వచ్చారు, కూర్చున్నారనమాట అండి. అంటే నీ దగ్గర జోష్ లేదండి అసలు తేలిపోయింది, తేలుతున్నాం మోడీ గారి మీద తేలుతున్నారు అనమాట అండి వీళ్ళంతా. బండి సంజయ్ ఉన్నాడు సార్, యుద్ధం చేశాడు, చేస్తున్నాడు పాపం. అతను అభిమానులాగా చేస్తున్నాడు అంతే.
మంచిది చౌదరి గారు, మీరు మీ సుదీర్ఘ జీవితానుభవంతో ముప్పై ఒక ముప్పావు శతాబ్దపు స్వతంత్ర భారత చరిత్రను విహంగ వీక్షణం చేశారు.
అదే ఆయన అదృష్టం అనుకుంటున్నాను.
మతానికి సనాతన ధర్మానికి చక్కటి మీరు మా విశ్లేషణ చేశారు పరిస్థితుల మీద. చివరిగా మన దేశ భవిష్యత్తు, ధర్మం భవిష్యత్తు, హిందువుల భవిష్యత్తు ఎలా ఉంటున్నది, ఎలా ఉండబోతున్నదని మీరు అనుకుంటున్నారు?
ధర్మం అనే దానికి మనకి విత్ వ్యుత్పత్తి అర్థం ఉన్నది కదండి. ఇది ధారయతి, ఇది the universe is existing, what is it that holds it, అది ధర్మం.
అవును,
ఆ ధర్మం ఉన్నంతకాలం కూడా ధర్మం విజయ అప్పుడప్పుడు గ్లాని జరిగినప్పటికీ కూడా ధర్మమేవ జైతే సత్యమేవ జైతే, అరిష్టాలు ఉంటాయి. అందుకనే భగవంతుడు ఈ అరిష్టాలను తీసడం కోసం ఆ అవతారాలు వచ్చింది. ఆ అవతారం దిగాడు, భూ దివి నుండి భూమికి దిగి ఈ నాశనం అవుతా అంటే నాశనాన్ని వినాశనాన్ని ఆపటం కోసం అనమాట.
ఎస్. సరే, భారతదేశ భవిష్యత్తు గురించి కూడా చెప్పండి.
అద్భుతం.